శ్రీకాకుళం జిల్లా నందమూరి అభిమానుల ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర క్యాలెండర్ ను స్థానిక కిన్నెర థియేటర్ మేనేజర్ ప్రసాద్ చేతుల మీదుగా గురువారం ఆవిష్కరించడం జరిగిందని ఎన్టీఆర్ అభిమానులు మాధారపు డేవిడ్ తెలిపారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ రోజు సేవలో భాగంగా స్థానిక గుణపాలెం వీధిలోని నివాసం ఉంటూ నిరుపేద కుటుంబానికి చెందిన పొట్నూరు రాజలక్ష్మికి ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులను కిన్నెర థియేటర్ మేనేజర్ ప్రసాద్ చేతుల మీదుగా అందించడం జరిగిందని అన్నారు ఇందుకు పత్రిక ప్రతినిధి శివతేజ ఒంటరి మహిళ దీన స్థితిని తెలుసుకుని సహాయం చేయడం జరిగిందని అలాగే మా వంతు ధన సాయం కూడా అందిస్తామన్నారు రానున్న రోజుల్లో మా సేవలను విస్తృతం చేస్తామన్నారు థియేటర్ మేనేజర్ ప్రసాద్ మాట్లాడుతూ శ్రీకాకుళం ఎన్టీఆర్ ఎంఎంఎస్ టీం సభ్యులు ఎన్టీఆర్ పైన వీరాభిమానంతోనే ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో ఆపదలో ఉండేవారికి వెన్నుదన్నుగా నిలుస్తున్నారని మొన్ననే శ్రీకాకుళం వైష్ణవి వీధికి చెందిన కాలియ క్యాన్సర్ రోగి కుటుంబానికి పదివేల రూపాయలను అందించడమే కాకుండా విలువైన మందులను సైతం అందించడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా నందమూరి అభిమానులు డేవిడ్ మాధారపు సురేంద్ర భాస్కర్ సురేష్ ప్రసాద్ రాజ్ మహేష్

ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి నూతన సంవత్సర క్యాలండర్ని ఆవిష్కరించడం జరిగింది శ్రీకాకుళం నందమూరి ఫ్యాన్స్ ఎన్టీఆర్ ఎంఎస్ఎస్ సేవా సంఘం మరియు రాయి ఇంటి టీం ఆధ్వర్యంలో అది చాలా శుభ పరిణామం జూనియర్ ఎన్టీఆర్ గారు ప్యాన్ ఇండియా స్టార్గా తన స్వశక్తితో ఎదిగారు నందమూరి కుటుంబం నుంచి వచ్చినప్పటికీ తన నాట్యంతో నటనతో ప్రత్యేకంగా ఆర్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళి రానున్న రోజుల్లో బాలీవుడ్ మరియు హాలీవుడ్ కూడా వెళ్ళిపోతున్నారు వార్ట్ సినిమాతోనూ మిగిలిన కల్కి సినిమాతో కూడా ఆయన ఉందని ప్రచారం జరుగుతుంది దానికి మేము అభిమానులుగా నందమూరి అభిమానులుగా ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నందమూరి అభిమానులుగా మేము చాలా సంతోషిస్తున్నాం అలాగే నందమూరి అభిమానుల క్యాలెండర్ రావడం జరిగింది ఈరోజు మా టీమ్ సభ్యులతో కూడా దాన్ని మేము ఎనామినేట్ చేస్తాం కింద్రా థియేటర్ మేజర్ ప్రసాద్ గారు చేయటం అలానే కూడా ఒక సేవా కార్యక్రమం కూడా చేయడం జరిగింది ఆ ఒక పేదంటి మహిళ ఉన్నారు పెద్ద ఆవిడ అవి ఒక్కడ మాత్రం ఉన్నారు కుటుంబంలో ఎవరు లేరు ఆవిడ నిత్యోత్సవ రూపంలో చాలా ఇబ్బంది పడుతుందనే విషయం తెలుసుకొని మా సేవా సంఘం తరఫున రైస్ ప్యాకెట్ మరియు ఒక నెల రోజులు సరిపడే నిత్యావ సరుకులన్నీ అందించడం జరిగింది మూర్తి స్వామి గారు మాకు మీడియా ద్వారా మా ముందుకు ఈ విషయం తీసుకొచ్చారు అందుకనే ఈ శుభ పరిణామంలో క్యాలెండర్ ఓపెనింగ్లో రోజుకు ఈ మంచి కార్యక్రమం సేవా కార్యక్రమం మేము చేయడం జరిగింది అలాగే మేము గత పది సంవత్సరాలుగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం కలసేన పిల్లలు రక్తదానాలు చేస్తున్నాం అలానే ఒక పేద పిల్లలను చదివిస్తున్నాం అలాగే ఎవరైతే గర్భిస్తున్నారో వాళ్ళకి న్యూట్రిషన్ కూడా అందిస్తున్నాం ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో వాళ్ళకి మెడిసిన్స్ అందిస్తున్నాం హాస్పిటల్ ట్రీట్మెంట్ కొరకు కానీ వైద్య సేవల కానీ ఆపరేషన్ సప్ కానీ మేము సొంతంగా మా జీత బజెట్లో డబ్బులు తీసి ఇరవై వేల ఐదు ఇరవై వేలు యాభై వేల ఐదు యాభై వేల లక్ష రూపాయలు లక్ష రూపాయలు మా అభిమానం కూడా ప్రతి నెల ఇంత అమౌంట్ అని మేము తీసుకొని దాచుకున్న ఆ అమౌంట్ మేము పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఇచ్చి హెల్ప్ చేసి సహాయం చేస్తున్నాం అలాగే ప్రభుత్వం ద్వారా కానీ కలెక్టర్ గారి ద్వారా కానీ వివిధ సేవా సంఘాల ద్వారా మేము ఎన్నో అత్యుత్తమ పురస్కారాలు అవార్డులు కూడా మేము అందుకున్నాం ఇక ముందు మా నందమూరి ఈరోజు గర్వించగ్గ విధంగా అలాగే కాలర్ ఎగరేసుకునే విధంగానే మేము నడుచుకుంటామని డిసిప్లిన్గా ఉండి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు శ్రీకాకుళంలో పేద ప్రజానికానికి చేస్తూ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ జై ఎన్టీఆర్ జై బాలయ్య జై నందమూరి జై